హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. సెప్టెంబర్ 16 మంగళవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం, తిథి దశమి రాత్రి 2 గంటల 51 నిమిషం వరకు, వారం మంగళవారం, భౌమవాసరే, నక్షత్రం ఆరుద్ర ఉదయం 10 గంటల 33 నిమిషాల వరకు, యోగం వ్యతిపాతం ఉదయం 7 గంటల 11 నిమిషాల వరకు, తదుపరి వరియాన్ తెల్లవారుజామున 4 గంటల 44 నిమిషాల వరకు, కరణం వణిజ మధ్యాహ్నం 3 గంటల 45 నిమిషాల వరకు, తదుపరి భద్ర రాత్రి 2 గంటల 51 నిమిషం వరకు, వర్జ్యం రాత్రి 10 గంటల 4 నిమిషాల నుండి 11 గంటల 36 నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 16 నిమిషాల నుండి 9 గంటల 5 నిమిషాల వరకు, మరల రాత్రి 10 గంటల 45 నిమిషాల నుండి 11 గంటల 32 నిమిషాల వరకు, అమృతకాలం తెల్లవారుజామున 4 గంటల 32 నిమిషాల నుండి ప్రారంభం. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు, యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, సూర్యరాశి సింహం, చంద్రరాశి మిథునం, సూర్యోదయం 5 గంటల 51 నిమిషం, సూర్యాస్తమయం 6 గంటల 1 నిమిషం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.